ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అంబాజీపేట మండలంలో ఇసుకపూడి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు, ప్లస్ జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, ప్రతినిధులు అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇసుకపూడి గ్రామానికి శాంక్షన్ అయినటువంటి రోడ్డు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అమౌంట్ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ రోడ్డు గతంలో అంటే పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డు. ఈ రోడ్డు పరిస్థితి చూస్తే చాలా అధ్వాన్యంగా ఈ గ్రామ ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారని చాలా మంది నాకు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఎవరైతే